హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూడబోయేది రెండు ఎకరాల యాభై ఏడు సెంట్ల ఫామ్ ల్యాండ్ అండి. ఇందులో వచ్చేసరికి పదిహేను నెలల వయసు గల ఎర్రచందనం మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నాయి. అంతేకాకుండా పొలం చుట్టూరు ఫెన్సింగు, ఒక గేటు, రెండు బోర్లు, ఒక ట్రాన్స్ఫార్మర్ అవైలబుల్లో ఉన్నాయండి. పొలం మొత్తం కూడా మంచి స్క్వేర్గా అలాగే మంచి ఎర్ర నేలతోటి ల్యాండ్ ఉంటుంది. ఇక మొక్కలుకి ప్రతి ఒక్క మొక్కకు కూడా డ్రిప్ ద్వారా వాటర్ని అందిస్తున్నారు. అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసి అందులో నుంచి డ్రిప్ ద్వారా వాటర్ అందిస్తున్నారు. మీరు వీడియో మొత్తం చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా మీరు ఒకసారి సైట్ విజిట్కి వచ్చినట్లయితే, ఒకసారి ల్యాండ్ చూసారంటే మీకే తీసుకోవాలన్నట్లుగా అనిపిస్తుంది. ఇక విలేజ్కి కూడా ఈ ల్యాండ్ దగ్గరగా ఉంటుంది. అంటే విలేజ్ ఆనుకునే, ఒకవైపు విలేజ్ ఆనుకొని ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కావలి మైదుకూరు హైవేలో నుంచి, అది ఎన్హెచ్ నేషనల్ హైవే అండి. నేషనల్ హైవే ఆనుకొని ఒక కిలోమీటర్ తార్ రోడ్డు, అక్కడి నుంచి ఒకటి లేదా రెండు వందలు, వంద లేదా రెండు వందలు మీటర్ డిస్టెన్స్లో సీసీ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ ఉంది. మంచి లొకేషన్లో కూడా ఈ ల్యాండ్ ఉంటుంది. దయచేసి మీరు ఒకసారి సైట్ విజిట్కి రండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఇరవై ఐదు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా, ఏపీలో ఉందండి. Thank you.